హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో టమోటా గొజ్జును ప్రిపేర్ చేస్తున్నాను. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ గొజ్జు చాలా రుచిగా ఉంటుందండి. హెల్దీ రెసిపీ కూడా. రైస్లోకైనా, రోటీలోకైనా లేదా సైడ్ డిష్కైనా చాలా అంటే చాలా బాగుంటుంది. క్విక్గా మనం తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా బాగా పండిన టమోటాలను తీసుకొని చూడండి, ఇలా పైన ఉన్న తొడిమని తీసేసి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా పండిన టమోటాలు తీసుకున్నామంటే ఈ గొజ్జు రుచిగా ఉంటుంది. ఇదే విధంగా అన్ని టమోటాలని రెండు పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడుతున్నప్పుడు ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి మరొకసారి కాస్త ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ టమోటాలు ఉడికేలోపు ఇందులోకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసుకుందాం. ఇందుకోసం 4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా ఉంటే మనకి ఈ టమోటా పచ్చళ్ళలోకి కలిసిపోతాయన్నమాట. చూసారుగా, ఈ విధంగా టమోటాలోకి పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా ఒక 5-6 రెమ్మలు తీసుకొని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 పుదీనా రెమ్మల్ని, అలాగే ఒక దోసకాయను కూడా తీసుకొని సగం దాకా తీసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కిలో టమోటాలకి సగం దోసకాయ ముక్క అయితే సరిపోతుందండి. ఈ దోసకాయని శుభ్రంగా కడిగి పైన తొక్కు తీయకోకుండా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారుగా, వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్నీ చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ టమోటా గుజ్జులో ఇవన్నీ బాగా కలిసిపోయి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే ఒక ఆనియన్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనకి టమోటాలు అనేది సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి. 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే టమోటాలు అనేది సాఫ్ట్గా అయిపోతాయండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూసారుగా, ఇలా టమోటాలు సాఫ్ట్గా అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆపేసేసి దీనిపైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా టమోటాల పైన ఉన్న స్కిన్ తీసేసుకున్నామంటే మనం గొజ్జు చేసుకునేటప్పుడు ఈ టమోటాలో ఉన్న ఈ స్కిన్ అనేది మనకి మెత్తగా అయిపోకుండా అలాగే ఉంటుంది కాబట్టి తినడానికి అంత బాగోదు. అందుకోసమని ఇలా మొత్తం అన్ని టమోటాలకి కూడా పైన ఉన్న తొక్కును తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని వీటిని స్మాషర్తో స్మూత్గా చేసుకోవాలి. లేదంటే టమోటాలు బాగా చల్లబడిన తర్వాత చేత్తో అయినా మీరు స్మాష్ చేసేసుకోవచ్చు. పూర్తిగా స్మాష్ అయిపోవాలండి టమోటాలు అనేది మనకి. ఇలా స్మాష్ అయిపోతేనే ఈ గుజ్జు అనేది చాలా బాగుంటుంది. చూసారుగా, వెల్లుల్లి రెబ్బలు కూడా మనకి స్మాష్ అయిపోయాయి. ఆ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఈ గుజ్జును ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూస్తున్నారుగా వీడియోలో, ఇలా స్మాష్ అయిపోవాలి.
ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గొజ్జును మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కొత్తిమీర, పుదీనా, దోసకాయ ముక్కలు ఇలా అన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంకా స్పైసీ తినేవారైతే ఒక స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ని వేసుకున్నారంటే సరిపోతుందండి. ఇలా వేసేసుకొని ఈ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కాస్త స్మూత్గా చేసుకుంటూ గరిటెతో అంతా కలిపేసుకున్నాం అనుకోండి, టమోటా గొజ్జు అనేది రెడీ. చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, రోటీలోకైనా, సైడ్ డిష్కైనా ఎంత బాగుంటుందంటే ఒకసారి చేసి తిన్నారంటే ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ నచ్చుతుందండి. మనకి ఎందుకు ఆలస్యం, చూసారుగా, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.